ఈ ప్రాంత బిడ్డగా ప్రస్తుతం మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి జన్మదినం సందర్భంగా జన్మదిన వేడుకలను రామగుండం తబితా ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి పాల్గొని ఆశ్రమ విద్యార్థుల నడుమ జన్మదిన కేక్ను కట్ చేసి మాట్లాడుతూ పరికిపండ్ల నరహరి తన సేవలను మరింత విస్తృతంగా చాటాలని కోరుకున్నారు. కేవలం ఏ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర నలుమూలలు తాను చేస్తున్నటువంటి సేవలు మరవలేనివని అభినందించారు. ఐఏఎస్ అధికారిగా మధ్యప్రదేశ్ రాష్ట్ర ఇండోర్ కలెక్టర్గా విధులు నిర్వహించి మోడీ పిలుపులో భాగంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో దేశంలోనే ఇండోర్ ప్రాంతాన్ని నెంబర్ 1గా నిలిపిన ఘనత నరహరి అని కొనియాడారు. ఇప్పుడు ఒక రాష్ట్రానికే ప్రిన్సిపల్ సెక్రటరీగా రాష్ట్ర కీలక బాధ్యతలు తీసుకుని ఇంకా ఆ రాష్ట్ర అభివృద్ధిలో తనదైన శైలిలో విధులు నిర్వహిస్తున్న ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి మన ప్రాంతం ముద్దుబిడ్డ కావడం ఈ ప్రాంతానికి గర్వకారణమని తమ సేవలు గుర్తిస్తూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకున్నారు. అనంతరం ఆశ్రమ విద్యార్థులకు అన్నదానం చేశారు.
పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ ఐఏఎస్ అధికారి, ఈ ప్రాంత ముద్దుబిడ్డ అయినటువంటి పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాల్ని ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా తబితా ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈరోజు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ప్రజలు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఐఏఎస్ హోదాలో ఒక అధికారిగా అక్కడ సేవలు అందించడమే కాకుండా పుట్టిన గడ్డకి ఆలయ ఫౌండేషన్ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో మరి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా తబితా ఆశ్రమానికి కూడా వారు చేస్తున్నటువంటి సేవలు ఎనలేనివి.
ఈ కార్యక్రమంలోని పరికిపండ్ల రామ్, వీరేందర్, శ్రీకాంత్, శ్రావణ్, ప్రశాంత్, వంశీ తదితరులు పాల్గొన్నారు.